ఈరోజు మరొక మంచి మాటతో నేను ముందుకు వస్తున్నాను. అరుపులు గెలుపు కాదు, మౌనము ఓటమి కాదు, సమయానికి తగ్గట్టుగా ఉండడమే గొప్ప లక్షణం అన్నట్టు. నేను గుర్తుంచుకోండి, అనవసరంగా అరవకండి. మరి అరిచినంత మాత్రాన మీరు గెలిచినట్టు కాదు, మౌనంగా ఉన్నంత మాత్రాన మీరు ఓడినట్టు కూడా కాదన్నట్టు. ఓకేనా? ఆయా సమయాన్ని సందర్భాలను బట్టి మనం ఉండడమే మన యొక్క గొప్ప లక్షణం అన్నట్టు. Okay, thank you. ఇట్లా మీ పంతులమ్మ. దయచేసి నాకు మెసేజ్లకు రిప్లై కానీ అడగకండి. మెసేజ్లు చేస్తే మేడంగా రిప్లై ఇవ్వడం లేదని ఆశించకండి. అలాగే phone calls, Instagram phone calls నేను అస్సలు ఎత్తను. ఎందుకు పదే పదే చేస్తారు, ఇబ్బంది కలిగించకండి. నేను మీ సోదరిని, నన్ను ఒక సోదరిలాగానే చూసుకోండి. ఓకేనా? Thank you. ఇట్లా మీ పంతులమ్మ రమాదేవి. Good bye.